ఇక్కడ ఉన్న వారి పెద్దలందరికీ, వేదిక మీద నా ముందున్న పెద్దలకి అందరికీ వందనాలు. గద్దర్ ఫౌండేషన్లో ఎన్నో ఎన్నో ఊహలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. దాంట్లో ముఖ్యంగా మీలాంటి కళాకారులతో కలిసి ఊరు ఊరున, గ్రామ గ్రామాన, బస్తీ బస్తీన గద్దర్ వాక్కు ప్రజల వాక్ అయ్యేటట్టు చేయాలని మీ ద్వారా, మీ పాటల ద్వారా, మీ నాట్యం ద్వారా, మీ కళ ద్వారా తీసుకుపోవాలన్న ఆశ గద్దర్ ఫౌండేషన్ది. దాంతోపాటు కళాకారులతో పాటు గద్దర్కి ఉన్న ఏ అయితే ఆశయం ఉందో, పేదవాళ్ళు, కూలీ, పేద కూలీ, శ్రమజీవులు, రైతు కూలీలు, కౌలుదారులు, అర్బన్ స్ట్రీట్ యూత్, వీళ్ళందరికీ దగ్గరలో ఉన్న గద్దర్, మా గద్దర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకు కూడా మేము న్యాయం జరుపుతామని మీ సలహా మీద మేము ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. మీ సలహాలు చాలా ముఖ్యం గద్దర్ ఫౌండేషన్కి. ఇది ప్రజాస్వామ్య ఉద్యమం ద్వారా వచ్చిన గద్దర్ ఫౌండేషన్ కానీ పైనుంచి ఎవరో మేధావులు కూర్చొని చేసే ఫౌండేషన్ కాదు. మా బలం మీ బలం. మీరు సలహాలు ఇవ్వాలి, మీరు మాకు క్రిటిసైజ్ చెయ్యాలి, మీకు మా మీద కోపం ఉంటే ఏం చెయ్యడం లేదు, గద్దర్ పేరు పెట్టుకొని ఏం చేస్తున్నారని నిలదీసి అడగాలి. అవి అయితేనే గద్దర్ ఫౌండేషన్ ముందుకు వెళ్తుంది. కానీ అది ఈ ఐదుగురిది ఫౌండేషన్ అని కాకుండా తెలంగాణది, తెలంగాణ ప్రభుత్వానికి ఒకటి, తెలంగాణ ప్రజలది, మనందరిది గద్దర్ ఫౌండేషన్ మీరు అనుకుంటారని మేమందరం ఆశిస్తున్నాం. దీంట్లో ఒక్కటే అంటే చాలామంది ఉన్నారు కనుక ఒకటే ఒకటి చెప్పి నేను ముగిస్తాను. అది ఒకటేంటంటే మన రాజ్యాంగము, దానికి ఉన్న ఛాలెంజెస్ ఎన్నో ఉన్నాయి. మొన్ననే ఢిల్లీలో స్కూల్ టెక్స్ట్ బుక్స్లో ప్రియాంబుల్ ఉండకూడదు అని వచ్చింది బయటికి. అంటే ఆ ప్రియాంబుల్ ఎందుకు ఉండకూడదు అని మనం ప్రశ్నించాలి. ఇక్కడ భట్టి విక్రమార్క గారు ఉన్నారు, రాజకీయ నాయకులు గారు ఉన్నారు, తెలంగాణ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. నిలదీసి అడగాలి ఆ ప్రియాంబుల్ ఎందుకు ఉండకూడదు. ప్రజాస్వామ్యం అంటే ప్రియాంబులే, కాన్స్టిట్యూషనే. ప్రజాస్వామ్యం అంటే సమానత్వం, ప్రజాస్వామ్యం అంటే సాంఘిక న్యాయం, ప్రజాస్వామ్యం అంటే సెక్యులరిజం. అవన్నీ ఉండకూడదు, పిల్లలకి చెప్పనే చెప్పకూడదు అన్నది ఎంత పెద్ద అన్యాయము. ఇంకా పోతే ప్రతి స్కూల్లోనూ గద్దర్ పేరున, ప్రతి అసెంబ్లీలోనూ అసెంబ్లీ చేసినప్పుడు ప్రియాంబుల్ చదవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశం ఇవ్వాలి. ఇది ప్రభుత్వ స్కూలే కాదు, ప్రైవేట్ స్కూల్స్లో కూడా అసెంబ్లీలో పిల్లలందరూ ఆ ప్రియాంబుల్ని చదవడం, దాన్ని మ్యాండేటరీ చేయాలని నేను ఆశిస్తున్నాను. మేము చిన్నప్పుడు "India is my country, all my Indians are brothers and sisters" అని మా అసెంబ్లీలో మేము చెప్పుకున్నాం. ఆ పరిస్థితులు పోయినాయి. ఇప్పుడు మన అసెంబ్లీలో, మన జస్ట్ స్కూల్స్లో కాదు, ఏ ఫంక్షన్ చేసినా ముందు అందరం కలిసి ప్రియాంబుల్ మీద ప్రమాణం చేసి మనం స్టార్ట్ చేయాలని నాకు అనిపిస్తుంది. ఇది ఒక్కటే కోరిక నాది. ఆ కాన్స్టిట్యూషన్ కాపాడాలి. కాపాడాలంటే దో అటున్న గద్దర్కి మర్యాద ఇవ్వాలి. ఇటున్న గద్దరు పేదవాళ్ళు ఉన్నారని మనకు సత్యం చూపిస్తున్న గద్దరు, అటున్న గద్దరు ఆ సత్యాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చెయ్యాలని చెప్తున్న గద్దరు. ఆ ఇద్దరు గద్దర్లకి మనం నమస్కారం చెప్పుకుంటూ, స్మరించుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నమస్కారం.